పేరు అన్నీ చెప్పుకున్న తర్వాత గృహే లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం సకల శాంతి సిద్ధ్యర్థం ఇలాగ నేను గణపతి పూజాం కరిష్యే అంటాను. మీరు మీకు ఇష్టమైనటువంటి దేవుడికి పేరు చెప్పి పూజాం కరిష్యే అనుకోండి. తర్వాత ఇదంతా కూడా ఎప్పుడు దీపారాధన చేసిన తర్వాత ఆచమనము సంకల్పం అయిన తర్వాత రెండు అక్షతలు తీసుకుని, అక్షతలు ఎప్పుడు కూడా ఈ మూడు వేళ్ల మధ్యలో ఎన్ని నాలుగు గింజలు వస్తే నాలుగు గింజలు తీసుకోవాలి తప్ప ఇలా పట్టుకుని ఇన్ని అక్షతలు దేవతల మీద వేసేయకూడదు, ఎక్కువ అక్షతలు వాడకూడదు, అవసరార్థం మాత్రమే వాడాలి. చక్కగా ఇలా రెండు అక్షతలు తీసుకుని ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః ధ్యాయామి. నేను చెప్పాను కదా, నేను గణపతి అంటాను, మీరు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తున్నాను అనుకోండి, అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామినే నమః ధ్యాయామి. నేను గణపతికి చెప్తాను. ఓం మహాగణాధిపతయే నమః ఆవాహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆసనార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః పాదయోః పాద్యం సమర్పయామి.